KV9 కు స్వాగతం. బాన్సువాడ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట శుక్రవారం అంగన్వాడీ టీచర్స్ ధర్నా నిర్వహించారు. అంగన్వాడీ టీచర్కు న్యాయం చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేశారు. నస్రుల్లాబాద్ సూపర్వైజర్ వాణి దౌర్జన్యాలకు బొమ్మన్ దేవుపల్లి గ్రామ అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ సెంటర్లో ఫినాయిల్ తాగి ఆత్మహత్యాయత్నంకు పాల్పడిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ టీచర్ సువర్ణకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ కిరణ్మయి మాట్లాడుతూ న్యాయ విచారణ జరిపించి ఖచ్చితంగా న్యాయం చేస్తామని ఆమె భరోసానిచ్చారు. ఏ టీచర్ కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయకూడదని అంగన్వాడీ టీచర్లందరికీ సూచించారు. కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు సురేష్, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు ఎండి ఖలీల్ మాట్లాడుతూ ఇప్పటికైనా అధికారుల దౌర్జన్యాలు ఆపాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతామని హెచ్చరించారు. వాణి సూపర్వైజర్ను ప్రాజెక్టు నుండి బదిలీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
నా విజ్ఞప్తి ఏంటంటే అమ్మ, మీకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఇట్లాంటి చర్యలకు ప్లీజ్ పాల్పడద్దు. మీ వెనకాల కుటుంబాలు ఉంటాయి. కుటుంబం అన్నిటికంటే ముఖ్యము. ఉద్యోగము మనం చేస్తున్నాము, మనుషులు మన బయట ఉన్న జనాల కోసం, ప్రజల కోసం చేస్తున్నాము. కానీ మన వెనకాల ఉన్న కుటుంబాలని ఎప్పుడూ మర్చిపోకూడదు. కుటుంబం ప్రప్రథమము, వాళ్ళ గురించి ఆలోచించాలి. ఈ మధ్య న్యూస్ పేపర్లలో చాలా చదువుతున్నాము. అవన్నీ చదువుతుంటే మన సభ్య సమాజం ఎటుపోతుందో అన్న భయాలు అనిపిస్తున్నాయి. కానీ మీరు చిన్న చిన్న పిల్లలకి అప్పుడే ధైర్యం నింపే చాలా ఉత్తమమైన పని చేస్తున్నారు, అవునా? అంటే 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల పిల్లలు ఫస్ట్ నేర్పించేది మీరే, అవునా? ఆ చిన్న పిల్లల్లో మీరు భయాన్ని అనేది కల్పించకుండా మంచి ధైర్యాన్ని నింపేది మీరు. ఇట్లాంటి మీరు తల్లులతో సమానం, తల్లుల తర్వాత తల్లులతో సమానం. నేనే నా బాబుని రేపటి నుంచి అంగన్వాడీ సెంటర్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అయినా కానీ అంగన్వాడీ సెంటర్కి వెళ్తే పిల్లల మధ్యలో మంచిగా ఉంటారు అనే ఉద్దేశంతో, ఇంట్లో ఉండడం కంటే ఇక్కడికైతే బాగుంటుంది అనే ఉద్దేశంతో జాయిన్ చేశాను. ఇట్లాంటి వాళ్ళు మీరు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించుకోవాలి. ఇట్లాంటి చర్యలకు మాత్రము ప్లీజ్ రిక్వెస్ట్ అనుకోండి. అంటే ఈ డివిజన్కి సబ్ కలెక్టర్గా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా నా వరకు తీసుకురండి. దాన్ని తక్షణమే మేము ఎంక్వైరీ చేసి పరిష్కరిస్తాం. ఓకే.